Hi hello everyone, welcome to my channel ఎదరే Janu ideas. ఇది part three video, continuation of part two video. Last two videos అయితే చూసాం కదా సురేంద్రపురి వీడియోస్. ఇది వచ్చేసి part three continuation. Surendrapuri last two videos ఎవరైనా చూడకపోతే లింక్ అయితే డిస్క్రిప్షన్ చేస్తాను, కొంచెం వాచ్ చేయండి. చాలా బాగున్నాయి వీడియోస్ అయితే. లాంగ్ అవుతున్నాయి కదా వీడియోస్ అన్నీ కూడా, సో అందుకే నేను ఇంకా మెయిన్ వీడియోస్ ఏమైనా ఉంటే కూడా ఒక వీడియోలో అయితే ఎండ్ చేసేద్దాము. సో తప్పకుండా అయితే మన ఛానల్ ఫాలో చేయండి ఫ్రెండ్స్. అలానే మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలానే మన వీడియోస్ అయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరికైనా కూడా యూస్ఫుల్ అవుతాయి కదా. సో మీరు తప్పకుండా అయితే ఎండ్ వరకు అయితే వీడియో అయితే చూసేయండి, చాలా బాగుంది ఈ వీడియో కూడా. ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే మీరు కూడా విజిట్ చేయండి, పిల్లలకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేను ప్రతి దాని గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను కదా, లాస్ట్ వీడియోస్లో అయితే చేశాను కదండి. అవన్నీ అయితే నేను అక్కడ ఉన్నవి అయితే చదివాను, నా ఓన్గా అయితే నేను ఏం చెప్పలేదు. ఒకవేళ ఏమైనా తప్పులుగానే చదివినట్టయినా తప్పులుగా ఏమైనా మాట్లాడినట్టయితే నన్ను క్షమించండి. మనకి సురేంద్రపురిలో చాలా ప్లేసెస్ ఉన్నాయి కదండి ఫ్రెండ్స్. సో మీరు ఏ ప్లేసెస్ అయితే విజిట్ చేశారో కామెంట్ చేసేయండి. నేనైతే చాలా తక్కువ ప్లేసెస్ అయితే విజిట్ చేశాను. సో ముందు ముందుకి చూడాలి ఇంకే ప్లేసెస్కి అయితే వెళ్ళగలుగుతామో. ఇది వచ్చేసి తిరుమల సైడ్ ఉండే కాణిపాకం, అలానే తిరువంచల్ దగ్గర ఉన్న ప్లేసెస్ ఇవన్నీ కూడా అయితే ఇక్కడ ఉన్నాయి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. అలానే పార్ట్ ఫోర్ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. Enjoy the video.